పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. వంశీ మాస్టర్కి నా ఆత్మ ప్రణామాలు. సుబ్రహ్మణ్యుడికి నా ఆత్మ ప్రణామాలు. పార్వతీ పరమేశ్వరులకు నా ఆత్మ ప్రణామాలు. ఇంత చక్కటి అవకాశాన్ని అందించిన వంశీ మాస్టర్కు, సుకన్య మ్యామ్కు నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. ఈ జూమ్ సెషన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. ఓకే ఫ్రెండ్స్, సర్పాల గురించి అన్ని చక్కగా తెలుసుకుంటున్నాం కదా. ఈ రోజు మనం తెలుసుకోబోతున్న విషయం ఏంటి అంటే, అసలు పాములు ఎలా పుట్టాయి, వాటి చరిత్ర గురించి ఈ రోజు తెలుసుకోబోతున్నాం. ఓకే, అయితే పాములు ఆ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి, అసలు పాములకి ఎవరు తల్లిదండ్రులు, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే స్టోరీలో స్టోరీలోకి వచ్చేద్దాము. ఇక్కడ కశ్యప మహాముని అని ఒక ముని ఉండేవాడు. అతనికి పన్నెండు మంది భార్యలు. అందులో వినత, కద్రువలు అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళు అనమాట. వీళ్ళిద్దరు కూడా ఆయనకి భార్యలు. అయితే వీళ్ళిద్దరు సవతులు ప్లస్ అక్కా చెల్లెళ్ళు. అయితే ఆ కశ్యపుని దగ్గర వీళ్ళిద్దరూ హ్యాపీగా సంతోషంగా ఉంటారనమాట. ఆయనకి ఎంతో చక్కగా సేవలు చేస్తూ ఆ అలా ఉండిపోతారు. అయితే వారు చేస్తున్న సేవలకు మెచ్చుకొని ఆయన ఏం చేస్తారు అని అంటే, మీరు ఎంతో చక్కగా నన్ను చేసు చూసుకుంటున్నారు, సేవ చేస్తున్నారు, మీరు ఏదైనా వరం కోరుకోండి నేను ఇస్తాను అని చెప్పేసి ఆ కశ్యపుడు చెప్తాడనమాట. చెప్తే అప్పుడు మాక సరే నాకు ఫస్ట్ కద్రువ కోరుకుంటుందన్నమాట. ఏమని కోరుకుంటుందంటే, నాకు వెయ్యి మంది సంతానం ఒకేసారి కావాలి, వెయ్యి మంది సంతానం పొడవుగా ఉండే సంతానం కావాలి అని చెప్పేసి ఆమె కోరుకుంటుంది. వినత మాత్రం ఏం కోరుకుంటుంది అని అంటే, వారి కంటే బలవంతమైన ఇద్దరు పుత్రులు చాలు నాకు అని చెప్పేసి ఆవిడ కోరుకుంటుంది అనమాట. అంటే ఇక్కడ కద్రువ వినత ఇద్దరు కూడా సవతులు కదా, పోటీ పడుతున్నారు అనమాట. మొదటగా అక్కా చెల్లెళ్ళు, తర్వాత సవతులు, కాబట్టి ఇద్దరు కూడా పోటీ పడుతున్నారు. సరే, మీరు కోరుకున్న వరాలైతే మీకు ఇచ్చాను, త్వరలోనే మీకు పిల్లలు పుడతారు, నేను వెళ్ళి నేను తపస్సుకు వెళ్ళిపోతున్నాను, నేను ధ్యానం చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పేసి ఆయన వెళ్ళిపోతారు. అయితే ఇంకా ఇక్కడ మొదటగా కద్రువకి చెప్పిన మాట ప్రకారం గర్భవతి అయ్యింది. తనకి వెయ్యి సంతానం అనేది పుట్టింది. అంటే వెయ్యి గుడ్ల రూపంలో ఉన్నాయన్నమాట. తర్వాత కొన్ని రోజులకి ఆ వెయ్యి కూడా పొడవాటి కావాలని కోరుకోయింది కదా, అందుకోసం అని చెప్పేసి పొడవుగా ఉన్న పాములు పుట్టాయి. అంటే వెయ్యి పాములు పుట్టాయి అన్నమాట. ఎవరికి అంటే కద్రువకి. ఓకే, తర్వాత వినతకి వినతకి ఇది ఈమె కూడా ఇద్దరు పిల్లలు కావాలని కోరుకుంది కదా. అయితే ఇక్కడ ఏంటంటే ఫస్ట్ కద్రువకి ఈ వెయ్యి మంది పిల్లలు పుట్టేశారు. కానీ వినతకు మాత్రం ఇంకా నావి రెండు ఎగ్గు ఎగ్గు షేప్ ఎగ్గు షేప్ లోనే ఉన్నాయి, నావెప్పుడు ఇదవుతాయి, నా చెల్లెల పిల్లలేమో బయట తిరుగులాడుతా ఉన్నారు, నా నేను మాత్రం నేను ఇలాగే ఉన్నాను, ఇంకా ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అని చెప్పేసి ఎంతో తపన పడుతూ తపన పడుతూ ఉంటుంది. దాదాపు ఐదు వందల సంవత్సరాల తర్వాత ఇదంతా కూడా అంటే ఆ గుడ్డు రూపంలోంచి అదంతా రావడానికి వీళ్ళకి ఎంత టైం పట్టిందంటే వాళ్ళు ప్రెగ్నెంట్ ఉన్నప్పటి నుంచి ఈ నాగులు పుట్టేంత వరకు ఎంత అంటే ఐదు వందల సంవత్సరాలు పుట్ అయ్యింది టైం. కానీ ఈవిడకి మాత్రం ఇంకా సంతానం కలగలేదు. వాళ్ళేమో బయట లేసి తిరుగులాడుతూ ఉన్నారు, నాకు మాత్రం ఇచ్చిందే ఇద్దరు సంతానం, నేను బలమైన సంతానం కోరాను, మరి నాకెందుకు ఇదంతా కూడా జరగట్లేదు, అసలు ఏం ప్రాబ్లము అని చెప్పేసి ఆవిడ ఏం చేసిందంటే తనకున్న రెండింటిలో ఒక దాన్ని పగలగొట్టేసింది. ఓకే, ఆ పగలగొట్టేసినప్పుడు ఏమవుతుంది అంటే సగం మాత్రమే పిండం. అంటే ఇప్పుడు మనం నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ అనుకోండి, ఇప్పుడు ఫోర్త్ మంత్ లో ఎలా ఉంటుంది, బేబీ కొంచెం కొంచెంగానే ఫామ్ అయ్యి ఉంటుంది. అంటే కాళ్ళు చేతులు ఇంకా సరిగ్గా బేబీ ఫామ్ అవ్వదు కదా, అలా అనమాట. ఇప్పుడు ఏం చేసింది, తొందరపడి, ఎందుకంటే ఇక్కడ వాళ్ళ చెల్లెల పిల్లలు పెద్దగా అయిపోతున్నారు, మరి నా పిల్లలు మాత్రం బయటికి రావట్లేదు, అసలు ఇది వస్తారా రారా, అసలు ఏం జరుగుతుందో అర్థం కాక తన తొందరపాటు వల్ల ఒక ఎగ్గుని పగలగొట్టేస్తుంది ఆవిడ. పగలగొట్టేస్తే అందులోంచి కాళ్ళు చేతులు సరిగ్గా లేని ఒక బాబు పుడతాడనమాట. ఆ బాబు పేరే అనరుడు అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అయితే ఇక్కడ అనరుడు, అమ్మా నువ్వు చేసిన తప్పుకి చూడు నేను ఎంత శిక్ష అనుభవించాల్సి వచ్చింది, నీకెందుకు అంత తొందర అని చెప్పేసి నువ్వు చేసిన పనికి నేను సగం సగం శరీరంతో పుట్టవలసి వచ్చింది, నన్ను ఇలా చేసినందుకు నీకు శాపం పెడుతున్నాను అని చెప్పేసి ఆ పిల్లవాడు పుట్టగానే, అంటే మనలాగా పుట్టి పెద్దగా అవ్వడానికి సంవత్సరాలు పడుతుంది కదండి మన మనకైతే, కానీ అక్కడ అదేమి జరగదు, ఎందుకంటే అదంతా కూడా దేవతలు కదా వాళ్ళంతా. సో అతను పుట్టినప్పుడే ఈ తల్లికి శాపం పెడతాడు అనమాట. ఏం శాపం పెడతాడు అని అంటే, నువ్వు ఇక్కడ కద్రువ దగ్గర దాసిగా పని చెయ్యాలి అని చెప్పేసి ఒక శాపాన్ని పెడతాడు. అయితే తల్లి ఏడుస్తుంది, నాయన నీ మీద ఎంతో ప్రేమతో నేను చూసుకోవాలనే ఆతృతతో ఒక సంతోషంతో మాత్రమే నేను ఇలా చేశాను, కానీ నీ మీద నాకు ఎటువంటి ఆ ఇదైతే లేదు, నిన్ను కావాలని ఇలా నేను పుట్టిస్తాను, నేను తల్లిని కదా, నేను మాతృ మాతృప్రేమ ఎలా ఉంటుందో నీకు తెలీదా అని చెప్పేసి అతన్ని బాగా వేడుకుంటుందన్నమాట ఆమె. వేడుకునే వరకు ఏమంటాడు అంటే ఆయన, నన్నైతే ఇలా పుట్టించావు సరే సరే సరిపోయింది, కానీ నీ దగ్గర ఇంకొక అంటం ఉంది కదా, దాన్ని మాత్రం నువ్వు ఇప్పుడు ఇది చెయ్యకు. ఏమంటారు, ఎప్పుడైతే దానిలోంచి రెండో బిడ్డ పుడతాడో అప్పుడు నీకు ఈ దాస్యం నుంచి విముక్తి లభిస్తుంది, ఆ బిడ్డ ద్వారా నీకు విముక్తి లభిస్తుంది అని చెప్పేసి చెప్పేసి ఆయన వెళ్ళిపోతారు. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు జరిగిన స్టోరీలో ఏంటి అని అంటే పక్కన వాళ్ళకుంది మనకు లేదు.
మన మనకెప్పుడు వస్తుంది, మరి మనకి రాదే అని చెప్పేసి ఈ తొందరపాటు అనేది పనికి రాదు. ప్రతి ఒక్కరికి ఒక టైం అంటూ ఉంటుంది. ఓకే, ఆ టైం లోపల జరగాలి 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 అని అనుకుంటే అది జరగదు. ఒకవేళ జరిగితే ఎలాంటిది దారి తీస్తుందో చూడండి. తల్లి ఎంతో ప్రేమగా ఇద్దరే బలమైన బిడ్డలు కావాలని కోరుకుంది. కానీ కోరుకున్న బిడ్డలో నీ తొందరపాటు వల్ల ఏదో పక్కన వాళ్ళకి జరిగిపోతుంది, మరి నా పిల్లలు నేనెప్పుడు చూసుకోవాలనే ఆతృత, ఒక ఇది, అయ్యో నాకు ఇంకా కలగలేదే, అయ్యో నాకు ఇంకా రాలేదే అనే ఒక ఆవేదనతో నువ్వు చేసిన తప్పు పనికి ఏం జరిగిందో చూడండి. అంటే మనము మన జీవితంలో ఏది వచ్చే టయానికి అది వస్తుంది. అంతేకాని మీరు తొందరపడి ఏమంటారు, మా పిల్లోడిని స్కూల్లో జాయిన్ చేస్తాం కదండి, వాడు థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ చదువుతున్నాడు, ఓకే మా పిల్లోడు బాగా చదువుతున్నాడు అని చెప్పేసి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాయించమంటే రాయిస్తారా? అది పాసిబుల్ అవ్వదు కదా. రాయిస్తే ఏమవుతుంది అక్కడ? రాయిస్తే ఏమవుతుంది అక్కడ? ఆ పిల్లోడు అంత హై లెవెల్ ఎడ్యుకేషన్ అనేది తన మెంటల్ స్టెబిలిటీ అంతగా ఉండదు. ఎందుకంటే వాడు ఇంకా వాడి మెదడు ఇంకా అంత మెచ్యూర్ అవ్వలేదు. అది మీరు అర్థం చేసుకోవాలి. అంతేకాని నాకు రాలేదే, నా పిల్లలు చదవలేదే, నేను లేనే అని చెప్పేసి మీరు ఆతృతపడి, ఇది ఒక్క విషయమే కాదు, ఏ విషయం అయినా ఇప్పుడున్న జనరేషన్ లో చాలా మంది చేసే పొరపాటు ఇదే. అయ్యయ్యో పక్క పిల్లలకి జాబ్ వచ్చేసిందే, మరి మాకెందుకు రాలేదే, మరి మేము అదే కాలేజీలో చదివించాము, మేము ఇంకా డొనేషన్ పెట్టి చదివించాము, మా పిల్లలకు మాత్రం ఏ సీటు రాలేదు, ఆ పిల్లలకు మాత్రం వచ్చేసి వచ్చేసిందని కంపేర్ చేసి పిల్లల్ని ఎంతగా ఇబ్బంది పెడుతున్నారు అని అంటే ఒక్కసారి ఓ తల్లుల్లారా ఒక్కసారి ఆలోచించండి. మీరు చదువుకోలేదు కరెక్టే, అయ్యో మా పిల్లలు చదువుకోవాలనే ఉద్దేశంతో మేము ఇదంతా చేస్తున్నాం మేడం, వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కాదు అని చెప్పేసి అంటున్నారు. నేను చాలా మందిని కౌన్సిలింగ్ చేస్తుంటే ఇదే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఒక అమ్మాయి అయితే కాల్ చేసి ఏమంటుందంటే, అసలు నాకు చదివే ఇంట్రెస్ట్ లేదు మేడం, కానీ వాళ్ళకి మాత్రం ఐఐటి చెయ్యాలి నేను, మరి నేనేం చెయ్యాలి అని అడుగుతుంది. అంటే చూడండి మీరు ఎంతగా ఎలా బిహేవ్ చేస్తున్నారు అని అంటే పక్క వాళ్ళతో కంపేర్ చేసుకొని మీ పిల్లలని మీరే ఇబ్బంది పెట్టుకుంటున్నారు. వాళ్ళ లోపల ఏముందో గుర్తించండి, కాస్త ఓపిక పట్టండి. ఇది కదా మనకు కావాల్సింది, ఇది కదా ఏమంటారు, అన్ ప్రపంచం అంతా ఒకేలా ఉంటే ఆ అందరూ దేవుళ్ళు అయిపోతారు, లేదంటే అందరూ రాక్షసులు అయిపోతారు. ఫస్ట్ అది గమనించండి. ప్రపంచమంతా ఒకేలా ఉండదండి. నేను తీసుకున్న డిజైన్ లో నేనున్నాను, మీరు తీసుకున్న డిజైన్ లో మీరున్నారు, మీ పిల్లలు తీసుకున్న డిజైన్ లో వాళ్ళు ఉన్నారు. ఇంతగా క్లాసులు వింటున్నా, ఇంతగా ధ్యానం చేస్తున్నా కూడా మనం వేటికి ప్రలోభ అవుతున్నామంటే పక్క వారి మాటలకి. ఆ పక్క వారి మాటలకి ఏమంటే మనలో ఉన్న గుణాలు మారిపోతున్నాయి.
సత్వగుణాలను ఇంప్రూవ్ చేసుకోవాలి. దేని ద్వారా వస్తుంది అంటే సజ్జన సాంగత్యం. ఇది మీరు వినడం కాదు, మీ పిల్లలకు తెలియచేయండి. ఎందుకంటే ఎంతో మంది తల్లుల వేదన, పిల్లలు చదవలేదు చదవలేదు, చదువు ఒక్కటే కాదు, నాకు ఇష్టం వచ్చిన పెళ్లి కూడా చేసుకోవట్లేదు మేడం. ఇష్టం వచ్చిన పెళ్లిళ్ళు ఇష్టం లేని పెళ్లిళ్ళు చేసుకున్నా కూడా వాళ్ళ లైఫ్ ఎలా అయితే ఉందో అలాగే ఉంది. చెప్పండి, గైడ్ చేయండి, నడిపించండి, అంతవరకే మీ బాధ్యత. కానీ అంతకు ముంచి మాత్రం వాళ్ళని ఇప్పుడైతే ఏ రకం స్థితిలో ఉన్నారో ఆ స్థితి నుంచి మీరు ఏం చేస్తున్నారు, మీరు మా పిల్లలు ఇంకా బాగుపడాలి అని అనుకుంటున్నారు, కానీ అక్కడ ఏం జరుగుతుంది అంటే వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు. మీరు మనస్ఫూర్తిగా ఒక్కసారి మీ మనస్సుతో ఆలోచించింది ఇది రైటా రాంగా అని చెప్పేసి చూడండి. ఇక్కడ వరకు జరిగిన స్టోరీలో ఇది మనం తీసుకోవాల్సింది. ఓకే, నెక్స్ట్ ఇంకా అయితే ఒక రోజు ఆయన శాపం పెట్టాడు కదా, ఆ అనిరుడు శాపం పెట్టాడు కదా, శాపం పెట్టేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ శాపం ఫలించాలి కదా, మరి దానికైతే ఏం చేశారు అని అంటే ఒక రోజు వినత కద్రువలు ఇద్దరు కూడా చక్కగా ఒక పాల సముద్రం గట్టున విహరిస్తూ ఉన్నారనమాట. విహరిస్తూ ఉంటే అక్కడ ఒక తెల్ల అందమైన గుర్రాన్ని చూశారు. అది ఎంత అందంగా ఉంది అంటే అసలు చూసేందుకే చాలా అందంగా ఉందన్నమాట. అక్కడ దూరంగా ఎక్కడో కనపడుతుంది గుర్రము, వైట్ గా ఉన్నందుకు వాళ్ళకి ఇంకా బాగా కనపడుతుంది అనమాట. అయితే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే అక్క అక్క కద్రువ అంటుందన్నమాట, అక్క గుర్రం చూసావా ఎంత బాగుందో ఎంత అందంగా ఉందో అని అంటే ఈమె చెప్తుందనమాట, అయ్యో అంతా బాగుంది కానీ దానికి తోక చూసావా ఎంత నల్లగా ఉందో అని చెప్పేసి చెల్లి అంటుంది. ఓకే, చెల్లి అనేసరికి లేదు లేదు నువ్వు సరిగ్గా చూడట్లేదేమో, కరెక్ట్ గానే ఉంది అని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్యలో ఒక వాదన అనేది స్టార్ట్ అయిపోతుంది. అయితే సరే ఇప్పుడు చీకటి అయిపోయింది, రేపు పొద్దున్నే వచ్చి చూద్దాము అని అంటే ఈవిడేం చేస్తుంది అని అంటే ఆల్రెడీ కద్రువకి వినతని తన దాసిగా చేసుకోవాలని ఎప్పటి నుంచో మనస్సులో ఒక రకమైన కోరిక అన్నమాట. ఓకే, అందుకోసం అని చెప్పేసి ఈవిడ ఏం చేస్తుంది అంటే పొద్దున్నే లేద్దాము, ఈ గుర్రం దగ్గరికి వద్దాము, ఒకవేళ దీని తోక నల్లగా ఉంటే నువ్వు నా దగ్గర దాసిగా చెయ్యాలి, ఓకే, ఒకవేళ దీని తోక తెల్లగా ఉందనుకో నేను నీ దగ్గర దాసిగా చేస్తాను అని చెప్పేసి ఒక పందెం వేసుకుంటారనమాట. ఇద్దరు సవతులు లేదంటే అక్కా చెల్లెళ్ళు అంతా ఒకటే. ఓకే, వాళ్ళిద్దరు పందెం వేసుకుంటారు. పందెం వేసుకున్న తర్వాత ఏం జరుగుతుంది అని అంటే ఆల్రెడీ ఆ కద్రువకి తెలుసు, కానీ తను ఏం చేసింది అని అంటే భ్రమ ఏమంటారు భ్రమింప చేస్తుంది అనమాట. ఏం చేస్తుంది అని అంటే అబ్బా దీనికి అసలు ఆల్రెడీ పందెం అయితే వేసుకున్నాను కానీ దాని తోక వాస్తవానికైతే తెల్లగానే ఉంది, ఇప్పుడు మరి నేను ఏం చెయ్యాలి అని చెప్పేసి బాగా ఆలోచించి తను ఏం చేస్తుంది అని అంటే తనకు వంద మంది పాములు ఉన్నాయి కదా, అందులో కొన్ని నల్ల పాములు ఉంటాయి కదా, వాళ్ళని వెళ్ళి అడిగిందనమాట. నేను ఇక్కడ మీ పిన్ని గారు ఇద్దరం కూడా పందెం వేసుకున్నాము, ఓకే, అయితే దానిలో గెలిస్తే బానిసత్వం చెయ్యాలి, వాస్తవానికి అయితే ఆ గుర్రం తోక తెల్లగా ఉంది నాయన, మీరు నాకు సహాయం చెయ్యండి, లేకపోతే ఈ పందెంలో నేను ఓడిపోతాను, నేను దానికి దాసినవ్వాల్సి వస్తుంది, మీరు ఒక సహాయం చేస్తే దీని నుంచి విముక్తి లభిస్తుంది అని చెప్పేసి తన పుత్రులందరికీ చెప్తూ ఉందన్నమాట. ఎవరు చెప్తున్నారు అంటే కద్రువ చెప్తూ ఉంది. చెప్తుంటే ఏమంటారు అంటే అందులో ఉన్న ఆ ఇక్కడ ఆ వంద మంది పుట్టారు కదా, అందులో కొంతమంది పేర్లు చెప్తాను, అంటే ఇంపార్టెంట్ ఉన్న వాళ్ళ పేర్లు చెప్తాను. ఆదిశేషు, వాసుకి, కర్కోటకుడు, తక్షకుడు, అనంతుడు, ఇలా కాళీయుడు, పద్మ, మహాపాదుడు, శంకుడు, వీళ్ళందరూ కూడా ఆ ముఖ్యమైన వాళ్ళు అనమాట. ఆమెకు కలిగిన సంతానంలో ముఖ్యమైన పాముల పేరు చెప్పాను అనమాట నేను. అయితే వీళ్ళంతా కూడా ఉంటారు. ఈమె ఇలా చెప్తుందనమాట. చెప్పిన తర్వాత ఏం జరుగుతుంది అని అంటే, అమ్మా నువ్వు చేసేది తప్పు, ఓకే తప్పు ఒప్పుకో, ఎందుకు అలా చేస్తున్నావు, పందెంలో ఓడిపోతే ఏమవుతుంది, ఏ నేమంటారు ఆ తను చాలా మంచిది, నీ మాట వింటుంది, ఒప్పుకుంటుందిలే, కానీ నువ్వు మాత్రం ఈ అధర్మ పని చెయ్యొద్దు అని చెప్పేసి కొడుకులు ఎంతగానో అడుగుతారనమాట. నేను తల్లిని, నేను చెప్పిన మాట వింటారా, లేకుంటే మీరు నాకు సలహాలు ఇస్తారా? అయినా కూడా ఇప్పుడు నేను చెప్పిన మాట వినలేదు అని చెప్పేసి ఆ గుర్రానికి మీరు వెళ్ళి చుట్టుకోలేదు అని అంటే రాబోయే కాల సర్ప సర్పయాగం జరుగుతుంది, జనమేజయుడు చేస్తారు, ఆ సర్పయాగంలో మీరంతా కూడా అందులో దహనం అయిపోతారు అని చెప్పేసి ఒక శాపాన్ని పెడుతుంది ఆ తల్లి. అయితే ఆ శాపానికి భయపడి అందులో ఉన్న కర్కోటకుడు కొంతమంది నల్ల పాములు ఆ తల్లి చేసిన దానికి అక్కడ వెళ్ళి ఆ గుర్రానికి చుట్టుకొని ఆ తెల్లగా ఉన్న గుర్రాన్ని నల్లగా చేస్తారు. ఓకే, నల్లగా అయిపోయింది కదా, సో వీళ్ళిద్దరు వెళ్ళనే వెళ్తారు. ఓకే, వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, చూసావా ఆ గుర్రం తోక నల్లగా ఉంది, నువ్వు ఓడిపోయావు, ఇక్కడ నుంచి నువ్వు నాకు దాసివి అని చెప్పేసి అప్పటి నుంచి తనని దాసిగా పెట్టుకుంటుంది కద్రువ. ఓకే, అయితే ఇక్కడ చూడండి ఏం జరుగుతుంది అని అంటే, ధర్మం చెప్పవలసిన తల్లే ఏం చేసింది, తను గెలవడానికని తను ఏదో ఆరాట పడుతూ తన పిల్లలకు కూడా అధర్మంలో నడవమని చెప్తుంది. ఇది ఎక్కడన్నా సమంజసమా చెప్పండి? ఇది ఇది ఇక్కడే కాదు, ఇంకా ఈ కాలంలో కూడా నడుస్తూనే ఉంది. తము చేసేది తప్పని తెలివనే తెలుసు, కానీ పిల్లలు ఏదో చెప్పారనుకోండి, వేలడంత లేవు, నీకు ఇవన్నీ అవసరమా, మా ఇష్టం మేము చేసుకుంటాం, నీకెందుకు అని చెప్పేసి పిల్లల్ని రివర్స్ లో తిడుతున్న వాళ్ళు, కొడుతున్న వాళ్ళు వందల్లో వేలల్లో ఉన్నారు. నిరంతరం టీవీలో న్యూస్ లో చూస్తూనే ఉన్నాం. ఎంతో మంది తల్లుల చేతుల్లో తండ్రుల చేతుల్లో ఇబ్బంది పడుతూనే ఉన్నారు. నేను అందరినీ అనట్లేదు, కాకపోతే ఇక్కడ మనము అజ్ఞానంలో పడిపోయి ఏదో కొన్ని కావాలి అనే ఉద్దేశంతో మరికొన్నింటిని మాయలో పడిపోతున్నాం, మోహంలో పడిపోతున్నాం. ఆ మోహంతో ఏం చేస్తున్నాము అంటే మనల్ని మనమే కరెక్ట్ గా ఉన్నామా లేదా ఆ సెల్ఫ్ చెకింగ్ కూడా చేసుకోవట్లేదు.
అంటే ఎప్పుడు కూడా సెల్ఫ్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ కద్రువ చేసింది కరెక్టా చెప్పండి? అందులో ఉన్న కొన్ని పాములు మాత్రం అమ్మా మేము ఒప్పుకోము, నువ్వు చేసిన నువ్వు పెట్టిన శాపానికి మేము ఉంటాము అని చెప్పేసి వాసుకి, శేషు ఇలా చాలా పాములు అందులోంచి మేము చెయ్యము అని చెప్పేసి అంటారు. ఎవరైతే నాకు సహాయం చెయ్యరో వాళ్ళంతా కూడా సర్పయాగంలో పడి మరణిస్తారు అని చెప్పేసి ఒక శాపాన్ని పెడుతుంది ఆ తల్లి. శాపానికి భయపడిన కొంతమంది తనకి సహాయం చేస్తారు. శాపానికి భయపడిన వాళ్ళు మళ్ళీ వెళ్ళి ఏమంటారు, తనని ఎంతగా రిక్వెస్ట్ చేసినా కూడా నాకు సహాయం చేయని వాళ్ళు ఇంకా సమాజానికి ఏం చేస్తారు అంటుంది ఆవిడ. చూడండి, అధర్మంలో మీరు ఉంటూ మీకేదో సహాయం చెయ్యాలి అని చెప్పేసి ఉద్దేశంతో మీ పిల్లల్ని, తన పిల్లల్ని తానే శాపం పెట్టి ఏ తల్లన్నా కోరుతుందా అసలు ఇలాంటి వరాన్ని? కానీ ఇక్కడ కద్రువ కోరింది. కద్రువలా మనం ఉండకూడదు. కద్రువ నుంచి మనం ఏం నేర్చుకోవాలి అంటే మన పిల్లల్ని మనం సరైన మార్గంలో ఉంచాలి. అందులో పుట్టిన వాసుకి శేషుయే తన తల్లి తప్పు చేసిందని చెప్పేసి నువ్వు అధర్మంలో ఉన్నాము, మేము ఇక్కడ ఉండము అని చెప్పేసి వెళ్ళిపోయి వేల సంవత్సరాలు తపస్సు చేసి ధ్యానం చేసి ఆ శాపం నుంచి విముక్తి పొందారు. అంటే ధర్మంలో ఉంటే ఏం జరుగుతుంది అంటే అది ఎప్పటికైనా మిమ్మల్ని రక్షిస్తుంది, ఉన్నతమైన స్థానానికి మిమ్మల్ని తీసుకెళ్తుంది. అందుకు ఈ ఇద్దరు కూడా నిదర్శనం. అంటే ఇక్కడ మనమేం తీసుకోవాలి, మనం ఇంతేనా అని అంటే కరెక్ట్ కాదు, ఆ పద్ధతి కరెక్ట్ కాదు. మనం అలా ఉన్నాము, ఇలా మారడానికే ఈ కథలన్నీ వినేది, అందులో ఉన్న జ్ఞానాన్ని మనం తెలుసుకునేది. అయ్యో నేను అలా లేను అని చెప్పేసి మనం అనుకుంటాం, లేకపోతే సంతోషం. ఉన్నవాళ్ళు నిరంతరం అంటే మనల్ని మనం సెల్ఫ్ చెక్ చేసుకోవాలి. వేరే ఎవరో వచ్చి మీకు ఎవరు చెప్పరండి. ఒకవేళ చెప్పారు అనుకోండి, అమ్మ నా ఇష్టం, నేను నేను బాగా బతుకుతున్నాను, నా పిల్లలు నా ఇష్టం, నీకెందుకు అని చెప్పేసి అంటారు. అలా కాదు, మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. ఇది సరి అయినదా, ఇది సరి కానుదా, నా పిల్లల్ని నేను ఎలా పెంచుతున్నాను, నేను ధర్మంలో పెంచుతున్నానా, అజ్ఞానంతో పెంచుతున్నానా, ఇదంతా కూడా మీ అంతలకు మీరు సెల్ఫ్ చెక్ చేసుకోవాల్సిన విషయం. కానీ ఎప్పుడు కూడా మీ కోరికలతో ఇతరులను, మీ పిల్లలను బానిసలను చేయకండి, అధర్మం వైపు నడపనీయకండి. ఎన్నో ఉన్నాయి ధర్మానికి సంబంధించిన కథలు. ఈ రోజు కష్టంలో ఉండొచ్చు, మీరుండొచ్చు, మీ పిల్లలు ఉండొచ్చు, కానీ రేపంటూ మీకు ఒక మంచి రోజు వస్తుంది. ఎన్నో స్టోరీస్ ఉన్నాయి, ఎన్నో గ్రంథాలలో చెప్పారు ధర్మం వైపు నిలబడితే ఏం జరుగుతుంది అని. అవన్నీ చెప్పండి, అవన్నీ మీరు వినండి, మీ పిల్లలకు జ్ఞానాన్ని నేర్పించండి.
ఈ పురాణాలన్నీ కూడా ఇవన్నీ కూడా మనకు అవే చెప్తున్నాయి ఫ్రెండ్స్, అంతకుమించి ఇంకేవి చెప్పడం లేదు. ఓకే, అయిన తర్వాత ఇక్కడ ఇంకా కర్కోటకుడు మాత్రం ఆ గుర్రం చుట్టూ ఆ ఉంటాడు. కర్కోటకుడు మాత్రం తల్లి సైడు ఉంటాడు. ఆ ఈ తల్లిని దీని నుంచి గెలిపిస్తాడు. ఈమెమో ఈమె కింద దాసిగా ఉంటుంది. ఓకే, అయితే ఇంకా ఆ రెండో గుడ్డు అండము పగిలి ఎవరు వస్తారు అంటే గరుత్మంతుడు వస్తాడు. ఓకే, బలవంతుడు కదా, బలవంతుడు కదా తను పుట్టాలనుకున్నది. ఎంతో బలవంతుడైనా గరుత్మంతుడు పుడతాడు. ఓకే, గరుత్మంతుడు ఆ తల్లి చేసే ఆ దాసి పని చూడలేకపోతాడు. ఏంటమ్మా మనకి ఈ బాధ, నువ్వెందుకమ్మా ఇలా ఒప్పుకున్నావు అని చెప్పేసి అంటే, లేదు నాయనా మేము ఇలా పందెం వేసుకున్నాము, ఆ పందెంలో నేను ఓడిపోయాను, నేను మాట మీద ఉండాలి కాబట్టి నేను దాసిగా చేస్తున్నాను అని చెప్పేసి తనంతా కూడా చెప్పి చెప్తుందనమాట. అయితే తన తను గరుత్మంతుడు కద్రువని అడుగుతాడు. ఏమడుగుతాడు అంటే, మా అమ్మకి ఈ దాస్యం నుంచి విముక్తి లభ లభించాలి అంటే ఏం చేయాలి చెప్పండి, నేను చేస్తాను నా తల్లి కోసము అని చెప్పేసి ఎంతో చక్కగా అడుగుతాడు. ఆవిడ ఏమంటది అంటే, క్షీరసాగర మదనంలో అమృతం ఉంటుంది కదా, ఆ అమృతాన్ని తెచ్చి నా సర్పాలకు ఇవ్వు. ఓకే, ఆ సర్పాలు ఇస్తే వాళ్ళు ఎప్పటికీ కూడా మరణం లేకుండా ఉంటారు. ఇది నువ్వు చేసావనుకో నీ తల్లి నుంచి ఆ దాస్యం నుంచి నేను విముక్తిని చేస్తాను అని చెప్పేసి ఆవిడ చెప్తుంది. ఓకే, అలా చెప్పగానే సరే ఎంత కష్టమైనా సరే నా తల్లి కోసం నేను తెస్తాను అని చెప్పేసి ఆయన వెళ్ళి ఎంతో గరుత్మంతుడు చూశారు కదా ఆల్రెడీ రామాయణంలో గరుత్మంతుడి గురించి మనం విన్నాము. ఓకే, ఎంతో బలవంతుడు కదా, తన రెక్కల్ని ఇలా చేసుకుని ఎంతో బలంగా ముందుకు సాగుతూ ఎంతో మంది దేవతలతో పోరాడి ఆ అమృతాన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటాడనమాట. సాధించాడు మొత్తానికి అయితే. ఆ దానికి దగ్గరికి వెళ్ళిన తర్వాత శ్రీ మహావిష్ణువు ఉండి అంటాడనమాట. ఏమంటాడు అంటే, నాయనా నువ్వు ఎంతో మంచివాడివి, ఓకే, కానీ ఏమంటారు ఎంతో బలం ఉన్నవాడివి, నీకేం వరం కావాలో కోరుకో అని చెప్పేసి అడుగుతాడు. అయితే నాకు ఏ వరము లేదు, నిరంతరం నీ దగ్గరే ఉండాలి, నీ సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు ప్రసాదించండి అని చెప్పేసి గరుత్మంతుడు అడుగుతాడు. ఎందుకంటే తన బలాన్ని మెచ్చి ఆ సాహసాన్ని మెచ్చి తను అడుగుతాడు అనమాట. అడిగితే అప్పుడు శ్రీహరికి ఈ సమాధానం ఇస్తాడు, నేను నీ దగ్గరే ఉండాలి, నీ సేవ చేసుకుంటే చాలు, ఇంక ఏది నాకు అవసరం లేదు అని అంటాడు. సరే అని చెప్పేసి అప్పటి నుంచి ఆయన వాహనంగా ఆయన సమకూర్చుకుంటాడు గరుత్మంతుడిని. అందుకనే నిరంతరం కూడా విష్ణుమూర్తి ఎక్కడ ఉంటాడు అంటే గరుడ వాహనంపై ఉంటాడనమాట. దీనికి గల స్టోరీ ఇది. అయితే ఇక్కడ చెప్పిన తర్వాత ఆయన సరే అని చెప్పేసి, అంటే ఇక్కడ అమృతం గురించి ఏమి ఏమి మాట్లాడు విష్ణు, అలా వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉంటే ఇంద్రుడు చెప్తాడనమాట, నువ్వెంతో బలశాలివి, నీతో పోరాడడం నా వల్ల కాదు, సాక్షాత్ శ్రీ మహావిష్ణువు దగ్గర కూడా నువ్వు వరం పొందావు కాబట్టి నేను ఒక చిన్న సలహా చెప్తాను. ఏంటి అంటే, ఇది తీసుకొని వెళ్ళి నువ్వు పాములకు ఇవ్వడం ద్వారా వాళ్ళు మరింత బలవంతులు అవుతారు, వాళ్ళు చావు లేకుండా ఉంటారు. ఇది న్యాయమా చెప్పు? వాళ్ళు అధర్మంతో ఉన్నారు, అధర్మంతో ఉన్న వారికి ఇలాంటి అమృతాన్ని తీసుకొని ఇవ్వచ్చా నువ్వు?
అని చెప్పేసి అంటాడు. అప్పుడు గరుత్మంతుడు ఒక మాట అంటాడు అనమాట, నువ్వు చెప్పేది కరెక్టే, కానీ నా తల్లికి దాస్య విముక్తి లభించాలి అంటే నేను ఇస్తాను, తెచ్చిస్తాను అని చెప్పేసి నేను మాట ఇచ్చాను, మరి నేను ఇచ్చిన మాట ఎక్కడికి పోవాలి? అంటే నా తల్లికి ఆ విముక్తి లభించకుండా చేయమంటారా? నా తల్లి అంటే నాకు ఎంతో ఇష్టం, మరి నేనేం చెయ్యాలి? కాబట్టి నా తల్లి కోసం నేను చేస్తాను అని చెప్పేసి ఇంద్రుడి మాటలను కూడా కాదని వెళ్ళిపోతూ ఉంటే ఇంద్రుడు ఒక ఉపాయం చెప్తాడనమాట. ఏంటంటే, ఇది ఇక్కడున్న దీనిలో ఉన్న అమృతాన్ని తీసుకొని వెళ్ళు, ఓకే వాళ్ళకి ఇవ్వు, వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఏం చెయ్యి అంటే ఇది స్నానం చేసి తీసుకోవాలి అని చెప్పేసి నువ్వు చెప్పేసేయి. అంత లోపల అంటే ఇచ్చేసినట్టు ఇచ్చేస్తాడు, ఇక్కడ పెట్టేస్తాడు, పెట్టేసి నువ్వు మీరంతా స్నానం చేసి వచ్చి ఈ అమృతాన్ని తీసుకోండి, అప్పుడు మీరు మంచిగా అవుతారు అని చెప్పేస్తాడు. వీళ్ళందరూ స్నానానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాడు అని అంటే దాన్ని మళ్ళీ ఇంద్రుడు లాక్కొని వెళ్ళిపోతాడు. ఆ లెక్కకైతే ఇచ్చినట్టే కదా, అంటే తన తల్లికి దాస్య విముక్తి లభించింది అని చెప్పినాడు, తన చేతిలో తను పెట్టేశాడు, వీళ్ళందరూ స్నానం చేసి వచ్చి తీసుకోవాలి, కానీ ఇతను ఇచ్చేశాడు కాబట్టి తన తల్లికి దాస్యం నుంచి విముక్తి లభించింది. కానీ వీళ్ళకి అమృతం అయితే దొరకలేదు. అంటే ఇంద్రుడు ఇలా చేశాడనమాట, ఇలా ఆట ఆడిచ్చాడనమాట. ఎందుకంటే అధర్మంతో ఉన్నవాళ్ళు, అందో పైనంగా పాములు, ఇలాంటి వాళ్ళకి అమృతం దొరకనే దొరకకూడదనే ఉద్దేశంతో ఇలా చేశారు. అయితే ఇక్కడ చూడండి, తల్లి మీద ఎంత ప్రేమ, ఎంత ప్రేమ అంటే సాక్షాత్తు ఏమంటారు, ఈ దేవతలతో పోరాడి ఒక పక్షి, ఒక సాధారణమైన పక్షి ఆ తల్లి బాధ చూడలేక ఎంత పని చేసిందో చూడండి. ఏమిస్తాను అన్నా కూడా నాకు ఏమీ వద్దు. ఇంద్రుడు అడుగుతారు, దేవతలు అడుగుతారు, నీకేం కావాలో కోరుకో అని. నాకు ఏమీ వద్దు, నా తల్లి నుంచి ఆ తల్లికి దాస్య విముక్తి లభిస్తే చాలు. చాలా సంవత్సరాల నుంచి దాదాపు నా తల్లి దాసిగా ఉంది, ఆ బాధలు నేను చూడలేను, నేను పుత్రుణ్ణి కదా, నేను కొడుకును కదా, నేను విముక్తి విముక్తి చెయ్యాలి అని చెప్పేసి ఎంతో చక్కగా వేడుకొని ఆ అమ్మని విముక్తి చేస్తాడు. ఓకే, ఇక్కడ చేసిన ఆ ఆ ఏమంటారు గరుడుని ఎవరైతే పూజిస్తారో, వాస్తవానికి ఇది గరుడ పంచమి అంటారు, నాగ పంచమి అంటారు ఈ రోజుని. సో ఎవరైతే గరుడుని నాగ నాగుణ్ణి పూజిస్తారో వాళ్ళకి ఏమవుతుంది అని అంటే వాళ్లకు చక్కటి సంతానం లభిస్తుందంట. చక్కటి సంతానంతో పాటు ఇంకా నిర్మలమైన మనస్సు, తెలివైన పిల్లలు పుడతారు. ప్లస్ ఉన్న పిల్లలు కూడా ఎంతో చక్కగా మారతారంట. అందుకోసం అని చెప్పేసి ఈ గరుడ పంచమి రోజు, ఈ నాగ పంచమి రోజు ఆరాధన చెయ్యాలి అని చెప్పేసి పురాణ వచనం. అంటే ఇందులోంచి మనం ఏం తీసుకోవాలి అంటే, మీరు ఎంత ప్రేమ పంచితే, ఎంత ధర్మంగా మీరు చూసుకుంటే మీ పిల్లలు మీ పట్ల ఎంత త్యాగానికైనా కూడా ఒడిగడతారు.
ఇందాక మనం ఏం చేసాము? కద్రువని చూసాము. ఇక్కడ వినతను చూడండి. వినత కోసం ఎంతగా పోరాడాడో తెలుసా గరుత్మంతుడు. మరి గరుత్మంతుడు పుత్రుడే, మరి కద్రువకు పుట్టిన పిల్లలు పుత్రులే, కానీ పెంచడంలో తేడా ఉంది. అక్కడ తల్లి బాధ చూడలేకపోయాడు, ఇక్కడ సాక్షాత్ తల్లే శపించింది. అంటే మనం ఎలా పెంచితే, మనం ఎలా అయితే మనం చూస్తామో మన పిల్లలు మనకు ప్రతిరూపాలుగానే ఉంటారు. అయ్యో నా పిల్లలు నాలా లేరండి మీరు అంటున్నారు కరెక్టే, మీ పిల్లలు మీరా లేరు అని అంటే తప్పు మీలో ఉంది, వారిలో లేదు. వాస్తవానికి కర్మ ఏదైనా ఉంటే, అంటే కర్మ సిద్ధాంతం ప్రకారం ఏదైనా ఉంటే వాళ్ళు మిమ్మల్ని టార్చర్ చేయడానికి వచ్చింటే అది మనం సెవెంటీ టూ డ్రీమ్స్ చేసి ఆ ఏమంటారు డ్రీమ్స్ ద్వారా చూసుకోవచ్చు. అలా కాకుండా మీరు చిన్నప్పటి నుంచి సౌమ్యంగా పెంచుతూ ఉన్నా కూడా తిరిగి రివర్స్ అవుతున్నారు అని అంటే మీరు ఇంట్లో ఉన్న వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తున్నారు, మీ అత్తగారితో, మీ హస్బెండ్తో, మీ ఆడపడుచులతో, మిగతా వాళ్ళతో సొసైటీలో మీరు ఎలా ఉన్నారో అది చూసి నేర్చుకునేదే పిల్లలు. బయట ఎవరిని చూడండి, ఎందుకంటే బయట వాడు స్కూల్కి వెళ్ళేది మహా అంటే ఆరు గంటలు, ఎనిమిది గంటలు, కానీ మిగతా టైం అంతా మీతోనే ఉంటారు, మిమ్మల్నే అబ్జర్వ్ చేస్తారు, మీ నుంచే అన్నీ నేర్చుకుంటారు. కానీ మనం ఆ విషయం మర్చిపోతున్నాం. స్కూల్లో వాళ్ళ టీచర్ ఇది నేర్పించిందండి, ఇది నేర్పించిందండి, అది నేర్పించింది. రోజంతా ఉండే మీ పిల్లలు మీరు చెప్పినవి నేర్పించుకో నేర్చుకోకుండా వాళ్ళేదో ఒక ఎనిమిది గంటలు చెప్పినవి వాళ్ళు నేర్చుకొని బుర్రకెక్కించి వాళ్ళు చెప్పినవి మీ మీద ప్రయోగిస్తారు. ఒక్కసారి ఆలోచించండి. అంటే ఇక్కడ మనం ఎలా చెప్తే మన పిల్లలు అలాగే ఉంటారు. చిన్నప్పటి నుంచి దాన్ని మనమే నేర్పించాలి. ఇక్కడ వినత కద్రువల నుంచి, గరుత్మంతుడి నుంచి మనమంతా కూడా నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, మనము ఎలా పెంచితే మన పిల్లలు అలాంటి గౌరవాన్నే మనకు ఇస్తారు. దానికోసం ఎంత దాని ఎంతటికైనా పోరాడతారు. మీరు ధర్మం చెప్పండి, ధర్మంగా జీవించమని చెప్పండి, అంతే. మిగతాదంతా భగవంతుడు చూసుకుంటాడు. అందుకనే ఖాళీ దొరికినప్పుడల్లా పిల్లలకి ఫోన్లు ఇవ్వకండి. ఏం చెప్పండి అంటే, నాన్న ఒక స్టోరీ చెప్తాను నాన్న నేను అని చెప్పేసి ఈ పురాణాల్లో ఉన్న కథలనే పేర్లు మార్చేసి అక్కడ వేరే ఏదైనా పెట్టి వాళ్ళకి స్టోరీగా చెప్పండి. వాళ్ళు ఎంత చక్కగా వింటారో. ఇది ఫ్రెండ్స్ ఈరోజు class. Thank you. Okay okay friends, meditation start చేసుకుందాము. అందరూ కూడా చక్కగా రిలాక్స్గా కూర్చోండి.
అందరూ కూడా హాయిగా సుఖాసనంలో కూర్చోండి ఫ్రెండ్స్. ఈరోజు మనం సర్పదోషాల నివారణ కోసం కర్మ విపాక ధ్యానం చేయబోతున్నాము. చక్కగా రెండు చేతులను ఒకదానిలో ఒకటి కలిపి పెట్టుకోండి, లాక్ చేసుకోండి. కళ్ళజోళ్ళుంటే తీసి పక్కన పెట్టేసేయండి. మంచం మీద కానీ కుర్చీ మీద కానీ కూర్చున్న వాళ్ళైతే కాళ్ళు క్రాస్ చేసుకోండి. కింద కూర్చున్న వాళ్ళైతే మీ శరీరానికి ఎలా సౌకర్యవంతంగా ఉంటే అలా కూర్చోండి. ఎటువంటి ఇబ్బంది లేదు. శరీరం సౌకర్యిస్తేనే మనం ఏదైనా కూడా చేయగలం. చక్కగా ఇప్పుడు రెండు కళ్ళు మూసుకొని మీలో ఉన్న ఆ శ్వాసతో అనుసంధానం అవ్వండి ఫ్రెండ్స్. ఆలోచనలు వస్తూ ఉంటాయి, వాటిని కట్ చేస్తూ శ్వాసను గమనించండి. శ్వాస మీద ధ్యాస. మీలో సహజంగా జరుగుతున్న ఉచ్ఛ్వాస నిశ్వాసనను గమనిస్తూ ఉండండి ఫ్రెండ్స్. శరీరాన్నంతా కూడా తేలికగా చేసుకోండి. మీ మనస్సును శూన్యం చేసుకోండి. ఎప్పుడైతే మనస్సు శూన్యమవుతుందో ఆ సుబ్రహ్మణ్యుడి యొక్క చైతన్య శక్తితో మనం అనుసంధానం అవ్వగలం. ముందుగా విఘ్నేశ్వర్ల వారిని ఇన్వైట్ చేసుకుందాం. మహాదేవ్.